అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా మేము వచ్చిన భక్తులకి మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి వాటర్
బాగా చేశారని చెప్పి మేము చెప్పడం కాదు, భక్తులు చాలా మంది చెప్పారు. దానికి ప్రత్యేకంగా కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది 2014 నుంచి భారంగా ఉండింది ఇక్కడ శానిటేషన్ చేయాలంటే. అయితే నేను చూశాను ఈ 3-4 రోజులు శానిటేషన్ ని సునాయాసంగా ఒక ఆర్గనైజ్ చేసుకొని అందరూ చాలా చక్కగా చేసిన దానికి వాళ్ళకి కానీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. వచ్చిన భక్తులందరూ చాలా సంతోషం కనిపించింది అందరిలో. ప్రాంగణం కానీ చాలా ఆర్గనైజ్ గా ఉండింది కాబట్టి ఎక్కడ స్టాంపేడ్ అవ్వడం, ఎక్కడ ఒకరినొకరు తొక్కిలాస అవడం ఏం లేదు. రొట్టెల దగ్గర కానీ నీళ్ల కాడి నుంచి ప్రకృతి సహకరించింది, మంచి నీళ్లు వచ్చాయి మనకు, క్లీన్ వాటర్ ఉండింది. అలాగనే వచ్చిన భక్తులు కానీ అక్కడ ఉండే అరేంజ్మెంట్స్ కి ఎవరు ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు చేసిన యంత్రాంగానికి, దగ్గర ఉండి చూసిన శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కానీ మనం ఇంకా బాగా చేస్తే ఈసారి చేసిన దాంట్లో
మీ వద్దకు పంపిస్తాం. మీరే కూర్చొని ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆ డిజైన్ అంతా కూడా మీరే రూపకల్పన చేయాలని, మీరు చేసిన ఆ డిజైన్ రూపకల్పనని అమలు చేసే బాధ్యత నాదని చెప్పని కూడా అబ్దుల్ అజీజ్ గారికి మాట చెప్పడం జరిగింది. మరోసారి ఈ సందర్భంగా మరో ముఖ్యమైన మాట చెప్పదలుచుకున్నా, వచ్చే రొట్టెల పండుగ ఇంకా ఘనంగా జరుగుతుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకని చెప్తున్నానంటే ఈ రోజు రొట్టెల పండుగకి స్థానిక ఎమ్మెల్యేగా నేనున్నా, మంత్రులుగా పొంగూరు నారాయణ గారు, ఆనం రామ
ఎమ్మెల్యే వెంకటరమణ గారు చెప్పండి.
Sir.
Inspector Sudhakar గారు.
Sir, sir. Moment, moment पकड़ो। देखो, खादर बच्चा भाई, देखो।
కృపాకర్ రావు, మురళి గారు, ప్రదీప్ కుమార్ గారు, చిన్నబాబు గారు, నాగేంద్ర గారు, విజయ గారు, లోకనాథన్ గారు, విజయలక్ష్మి గారు, సౌజన్య, కొండమ్మ గారు, కృష్ణం గారు, ప్రకాష్ బాబు గారు, అశ్విని గారు. ఏబి సులోచన గారు, కృష్ణారావు గారు, అమర్ బాలకృష్ణ గారు, మణికృష్ణ గారు, దివ్య గారు, అజయ్ గారు.
నిర్వహించిన డిప్యూటీ సమీర్ హుసేని గారు, అలాగే చైర్మన్ గారు శాల్వా.